గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదో రోజు పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా ప్రత్యేక దృష్టి ఆకట్టుకున్నటువంటి బాలాపూర్ గణనాథుడి వద్ద తెలంగాణ డిజిపి జితేందర్, హైదరాబాద్ సిపి సివి ఆనంద్, రాచకొండ సిపి సుధీర్ బాబు, హైదరాబాద్ జీహెచ్ఎంసీ కమిషనర్ అమరపాల్ బాలాపూర్ గణనాథుడి వద్ద ప్రత్యేక పూజ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శాలువాతో సన్మానించి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు.
ఏ గణేష్ అన్న చెప్పనా మేయర్ గారు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.